హాయ్, అందరికీ నమస్కారం. దేశవ్యాప్తంగా గేమ్ చేంజర్ మానియా నెలకొన్నది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో అయితే గేమ్ చేంజర్ ఫీవర్ వచ్చిందని చెప్పాలి. నిన్న రాత్రి ఒంటి గంట నుంచి గేమ్ చేంజర్ ఆంధ్రప్రదేశ్లో షోలు మొదలయ్యాయి. తెలంగాణలో ఏమో తెల్లవారుజామున నాలుగు గంటలకు షో మొదలైంది. సో ఎంతో ఆతృతగా నాలుగు గంటల షోకే గేమ్ చేంజర్కి వెళ్ళటం జరిగింది. అదే సమయంలో ఆ థియేటర్లోనే చందు శ్రీనివాస్ గారు కూడా గేమ్ చేంజర్ సినిమాను ఆస్వాదిస్తూ ఉన్నారు. సో నేరుగా అక్కడి నుంచి కిడ్నాప్ చేసి ఇక్కడ తీసుకొచ్చేసాం స్టూడియోకి. సో ఎలా ఉంది, ఆయన ఒపీనియన్ ఏంటి, అసలు పంచుకుందాం, ఏంటి ఏం హైలైట్స్ ఏంటి, ఈ సినిమా హిట్టా ఫట్టా, రేటింగ్ ఏంటి అని మాట్లాడుకుందాం. హాయ్ సార్, నమస్కారం.
నమస్కారం కిరణ్ గారు. ఉదయం ఉదయం ఈ చలికి సినిమా చూసి చాలా ఆనందంతో ఫ్యామిలీ అంతా తీసుకెళ్దాం అనుకునే ఇదిలో పట్టుకొచ్చారు ఇక్కడ.
ఏం సార్ చందు శ్రీనివాస్ గారు, ఎట్లా అనిపించింది? అంతేగా,
అంతేగా. ఓకే, తప్పకుండా తప్పకుండా అండి.
ఫస్ట్ రివ్యూ ఇచ్చేయాలి సార్ మనం. సో ఓవరాల్గా మీకు సినిమా ఎట్లా అనిపించింది, హైలైట్స్ ఏంటి?
ఎందుకంటే సినిమా ఒక అంటే సంక్రాంతి ముందే వచ్చిందా అనే భావన కలిగింది. సకుటుంబ సపరివార సమేతంగా చూడవలసిన ఫీల్ గుడ్ మూవీ అనేది కలిగిందండి. ఎందుకంటే నాలుగు గంటలకు వెళ్ళామంటే ఎంతో చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, అంతే కదా. మనలాంటి వాళ్ళు ఎంతోమంది వస్తుంటారు. మీరు అన్నట్టు ఆంధ్రప్రదేశ్లో ఒంటి గంటకి షోలు పడి తెలంగాణలో ఫోర్ ఓ క్లాక్కి ఐమాక్స్లో చూడటం. ఎందుకంటే అండి, రామ్ చరణ్ గ్లోబల్ స్టార్గా ఎదిగిన తర్వాత వచ్చిన సినిమా. చాలా రోజుల తర్వాత ఈ సినిమాలో ఎలా నటించబోతున్నాడు, ఎలా నటన ఉంటుంది, అందరూ డ్యూయల్ రోల్ అన్నారు. నేను మీతో చెప్పినట్టు నాలుగు రోళ్ళు ఉన్నాయి. మీకు మొదటే చెప్పాను, మీరు మూడు రోళ్ళు అనుకున్నారు. ఊహించిన విధంగా నాలుగు రోళ్ళు నటించాడు. ఒకటి ఆయన ఒక కాలేజ్ స్టూడెంట్గా చూశాడు, ఒక ఐపీఎస్గా చూసాం, ఐఏఎస్గా చూసాం. ఇది ఎలా సాధ్యం అనుకున్నారు, దాంట్లో సినిమా క్లారిటీ ఇచ్చారు. ఒక ముగ్గు ఎవరు ఊహించిన విధంగా ముఖ్యమంత్రి పాత్ర కూడా పోషించి ట్విస్ట్ ఇచ్చారు. ఇకపోతే అప్పన్న పాత్ర సెకండ్ హాఫ్లో the next లెవెల్లో ఆ పాత్ర ఒదిగిపోయాడు అనమాట. ఒక అద్భుతమైన సినిమా సంక్రాంతికి వచ్చినందుకు ఆ సినిమా డైరెక్టర్ శంకర్ గారిని ప్రత్యేకంగా అభినందించాలి. ఖర్చుకు వెనకాడకుండా నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టాడు దిల్ రాజు గారు.
దిల్ రాజు గారు.
ఆయన కూడా మంచి కలెక్షన్స్ ఈ వారంలోనే వస్తాయి అనేది కనపడుతుంది అనమాట.
సార్, సినిమాకు ముందు శంకర్ గారిని కొంచెం, శంకర్ గారు కాస్త డౌన్ఫాల్లో ఉండటం వల్ల అది కొంచెం అనుమానాలు అలా ఉన్నమాట వాస్తవమే. ఇప్పుడు దాన్ని పటాపంచలు చేసినట్టుగా అనుకోవచ్చా?
అంతే కదా, నూటికి నూరు శాతం అండి. ఎందుకంటే శంకర్ గారు సినిమా వాల్యూస్, సినిమా ఎథిక్స్, సినిమాలో టెక్నాలజీలో ఆయన అందివేసిన చెయ్యి. ఎవరు లేని సమయంలోనే థర్టీ ఇయర్స్లో ఎన్నో ఇది ఆయన తీసుకొచ్చాడు సినిమాలో, ఎన్నో ప్రయోగాలు చేశాడు, సక్సెస్ అయ్యాడు. అటువంటి వ్యక్తి తీసిన cinema straight movie, first straight movie. ఈ థర్టీ ఇయర్స్లో ఫస్ట్ స్ట్రైట్ మూవీ అతనికే కదా, చాలా ఫిస్టేజ్ కదా. కాబట్టి ఇక్కడ ఒక ఒక్క ఒకే ఒక్కడు సినిమా మనం చూసాం, తర్వాత ప్రేమికులు చూసాం, భారతీయుడు వన్ చూసాం. అటువంటి సినిమాలు తీసిన ఆ వ్యక్తి ఈరోజు గేమ్ చేంజర్. ఎందుకంటే ఫస్ట్ టైం అమెరికాలో తెలుగు మూవీ మనం ప్రీ రిలీజ్ చూసాం, తర్వాత మనం రాజమండ్రిలో చూసాం, హైదరాబాద్లో రెండో తారీఖు రా రాజమౌళి గారు ఇచ్చేసింది చూసాం. ఇవన్నిటి నడుమ ఎలా ఉండబోతుంది ఈ సినిమా అనేది ఉత్సుకత ఉంది. రెండు, భారతీయుడు టూ ఫ్లాప్ అయింది, ఎలా చేయబోతున్నాడు అనేది ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే ఇటువంటి సవాళ్ళ మధ్య ఈ సినిమా వచ్చింది
కానీ సార్ మనం ముందు అనుకున్నట్టుగానే పాటలు వినటానికి సో అంత గొప్పగా అంటే పదే పదే వినాలి వినాలనిపించేలాగా లేకపోయినా విజువల్ వండర్ అయితే చూపిస్తాడు సినిమాలు అనుకున్నాం.
అనుకున్నాం. అదే అదే మనం చూపించాం, అదే చూపించాం.
అద్భుతమైన వండర్ చూపించాడు సార్. ఆ జరగండి జరగండి పాట ఎస్పెషల్ త్రీ డీ సెట్ అట్లానే వేశాడు.
అవును
అసలు మనం ఆ ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది నాకు, ఎట్లా అంత అద్భుతమైన సెట్ ఎలా నిర్మించగలిగారు, ఎంత ఖర్చు ఉంటుంది ఏంటి అని చాలా చాలా అద్భుతం అని చెప్పాలి, కనుల విందు అని చెప్పాలి.
అవునండి, అవును అవును. ఖర్చు కనుక
ఆ పాట కానివ్వండి, ఆ ఢోప్ పాట కానివ్వండి, చాలా బాగుంది.
ఇప్పుడు మొత్తం పాటలకే తొంభై నాలుగు కోట్లు ఖర్చు పెట్టారండి. టెక్నాలజీ ఇంతవరకు ఉపయోగించలే. పాటల్లో మీకు ఏమనిపించింది? చిరంజీవి గారిని కూడా చూపించాడు కొన్ని స్టెప్స్.
అవును,
ఆ స్టెప్స్ విషయంలో అసలుకి నెక్స్ట్ లెవెల్లో డ్యాన్స్ చేశాడు,
అసలు చాలా రోజుల తర్వాత రామ్ చరణ్ నుంచి కొంత స్టెప్స్, ఆయన అద్భుతంగా డాన్సర్ ఆయన.
అద్భుతమైన డ్యాన్స్.
వాస్తవానికి ఈవెన్ చాలా పెద్ద పెద్ద డాన్సర్లు కూడా ఒప్పుకునేది ఏంటంటే రామ్ చరణ్ గారిలో ఉన్న గ్రేసు నెక్స్ట్ లెవెల్ అని చెప్తారు.
అవును,
సో అది తండ్రి గారి నుంచి పుణికి పుచ్చుకున్న గ్రేస్ అది.
నూటికి నూరు శాతం అండి.
సో ఆ గ్రేస్ ఉన్న స్టెప్స్ అయితే ఎందుకు తక్కువగా ఆయన డాన్స్లో ఎక్కువగా అంటే అది పనిగా డాన్స్ ఉండాలి ఈ పాటకని అనుకోడు, కానీ బట్ ఈసారి కొంత ఫుల్ మీల్స్ దొరికిందేమో అనిపించింది.
ఈసారి ఈసారి ఫుల్ మీల్స్ దొరికినట్టుగా అంటే అండి.
నాకైతే ఒకటి అనిపించిందండి, సినిమా మొత్తం చూస్తే ఐఏఎస్ ఆఫీసరు ఎందుకు అవ్వలేదురా మనం అనిపించారు. అట్లా అంటే ఐఏఎస్ ఆఫీసర్ అయితే ఇన్ని అధికారాలు ఉంటాయా, ఇంతలా చేయొచ్చా ఐఏఎస్ ఆఫీసర్, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అనుకుంటే ప్రజలకు ఇంత మంచి చేయొచ్చా అనేది సినిమాలో చాలా చక్కగా చూపించారు.
కరెక్టే,
అంటే పొలిటీషియన్లు ఇవాళ ఉన్న రోజుల్లో చంద్ర శ్రీనివాస్ గారు మనం చూస్తున్నాం గత ప్రభుత్వంలో అధికారులను ఏ రకంగా వాడేశాడో జగన్మోహన్ రెడ్డి గారు, ఎంత దుర్మార్గంగా ఆ అధికారులు కూడా ఆయనకి సాగిలపడ్డారో చూసాం. అట్లాంటిది నిజంగా ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్ అనుకుంటే ఏం చేయొచ్చో ఈ సినిమాలో చూపించాడు.
డెఫినెట్గా చాలామంది తెలియంది చూపించాడు ఒకటి. రెండు, నేను కూడా గ్రూప్ వన్ మెయిన్స్ కూడా రాశాను, మిస్ అయింది ఇంటర్వ్యూ. అదే సివిల్స్ మెయిన్స్ కూడా రాశాను. మీరు అన్నట్టు ఐఏఎస్ అవ్వాలని కలలో హైదరాబాద్ నేను వచ్చినండి. కానీ ఐఏఎస్ వాల్యూ తెలుసు మనకి. Indian administration service U P A U P P S C ద్వారా రిక్రూట్ అవుతుంది. దాంట్లో దేశంలో ఎక్కడైనా చేయొచ్చు. అటువంటి పాత్రలో అతను చూస్తే అండి, రామ్ చరణ్ గారు డ్రెస్ కావచ్చు, కలెక్టర్లో నెక్స్ట్ లెవెల్ చాలా బాగా చేశాడు. అదే ఎలక్షన్ కమిషన్ రోల్లో చేశాడు, ఐపీఎస్ ఆఫీస్ పాత్ర రోల్ చేశాడు, కాలేజ్ స్టూడెంట్గా. అంటే ఒక్క పాత్రకి ఒక పాత్ర భిన్నంగా నాలుగు పాత్రలు, మొత్తం ఐదు పాత్రలు, ముఖ్యమంత్రి పాత్ర కూడా అన్ని పాత్రలు కూడా ఒదిగిపోయాడు అనమాట. మనం ఒక్కసారి చూస్తే కనుక ఇతను అప్పన్న పాత్రలో సెకండ్
అవును.
పార్ట్లో వచ్చే అప్పన్న పాత్ర అంటే అండి, మనం రంగస్థలంలో చూసాం. తన అన్నను చంపేసేటప్పుడు మాట్లాడలేకపోయినప్పుడు ఆ భావభావాలు పండించాడు చూసావా, నెక్స్ట్ లెవెల్.
బా బా
సేమ్ అదే నటన మనం అప్పన్న పాత్రలో సన్నివేశాలు
రెండు సన్నివేశాలు అండి. అంటే ఫ్లాష్ బ్యాక్లో వచ్చే ఆ ఎపిసోడ్లో ఆయన ఎమోషనల్ నటన కట్టిపడేస్తుంది, మళ్ళీ మనకు రంగస్థలాన్ని గుర్తు చేస్తుంది.
గుర్తు చేశారు.
అట్ the same time అండి, ప్రజెంట్ సినారియోలో కూడా లాస్ట్ అది రివీల్ చేయకూడదు, ఎవరికి చెప్పకూడదని ఆ సన్నివేశంలో ప్రో ఈ ట్రైలర్లో ఉంటుంది అది. ఆ ట్రైలర్లో ఉన్న సన్నివేశం ఇలా పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు చూసారా, అది కూడా అంటే ఎమోషన్ మన మన కళ్ళలోంచి నీళ్ళు వచ్చేస్తాయి, అంత ఎమోషన్ క్రియేట్ చేసి.
ఏమో నీళ్ళు వచ్చేట్టు చూ చూశాడు. ఒకటి ఇక్కడ ఏంటంటే ప్రతి పాత్ర ఒదిగిపోయారు. అంజలి చాలా చక్కగా చేసింది. తర్వాత సూర్య చాలా అసలుకి అతను డైరెక్టర్ నుంచి అతను ఒక నటుడిగా ఎమర్జ్ అయిన తీరు చాలా అద్భుతంగా చేశాడు. ఇక సముద్రకని కావచ్చు, ఎవరి పాత్ర వాళ్ళు ఒదిగిపోయారు. కాబట్టి శంకర్ గారిని ఎవరిని ఎక్కడ ఏ విధంగా తీసుకోవాలో వాళ్ళ దగ్గర నుంచి పూర్తిగా తీసుకున్నాడని మనం అనుకోవాలి.
ఇక్కడ నాకు ఒకటి కనిపించింది చంద్ర శ్రీనివాస్ గారు, సీజ్ the ship అంటే ఈయన సీజ్ the ఏదో అంటాడు, మిల్లా ఏదో రైస్ మిల్ ఏదో అంటాడు.
అంతే కదా, సీసా అదే రైస్ మిల్ అది
అట్లా ఆ సీజ్ the ship కనపడింది, ఆ హైడ్రా కనపడింది. హైడ్రా రంగనాథ్ గారు ఏ రకంగా అయితే కూల్చేస్తారో అక్రమ కట్టడాల్ని ఆ రకంగా కూల్చివేయడం కనపడింది.
బిల్డింగ్
సో ఓవరాల్గా చూస్తే పవన్ కళ్యాణ్ క్యారెక్టరైజేషన్ కనిపించిందండి సినిమాలో.
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు వాళ్ళ బాబాయ్ గారు, వాళ్ళ బాబాయ్ గారు అంటే deputy C M of Andhra Pradesh, seize the ship అనేదాకా అనే వరకు అప్పటికి తెలియదు షిప్పులు కూడా సీజ్ చేయొచ్చా, అధికారాలు ఉన్నాయా అన్నారు. ఆ తర్వాత సీజ్ the ship, దాని వెనక నలభై ఎనిమిది వేల కోట్ల వ్యాపారం జరిగింది అక్రమంగా బియ్యం సరఫరా అనుకుంటే కట్ చేస్తే పోర్టులు ఏ విధంగా స్వాధీనం చేసుకుంటారో కూడా మన సమాజానికి తెలిసింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అభ్యుదయ పార్టీ అన్నీ కూడా చూపించారు సినిమాలో. సేమ్ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న సంఘటనలే చూపించారండి. గత ఐదు సంవత్సరాల్లో వ్యవస్థ నిర్వీర్యమని మనం అనేక ఇంటర్వ్యూలో చెప్పాం. ఒకటి ఇసుక మాఫియా, గంజాయి, తర్వాత మైనింగు, ఈ గంజాయి కూడా చూపించారు.
అవును, గంజాయి కూడా చూపించాడు సార్, గంజాయి చూపించాడు, ఇసుక మాఫియా చూపించాడు, సో ఈ అక్రమ కట్టడాలు చూపి చూపించాడు.
రైస్ మిల్లర్స్లో అయితే అక్రమంగా మనకు ప్రభుత్వం ఖర్చు పెడుతుంది ఎంత సార్? బహిరంగ మార్కెట్లో వీళ్ళు డెబ్బై ఐదు రూపాయలకి అమ్ముతున్నారు. పేదవాడి దగ్గర పది రూపాయలు పెట్టి ఇరవై రెండు రూపాయలు కొని రీసైక్లింగ్ చేసేసి ప్రభుత్వానికి ఖర్చు నలభై రెండు రూపాయలు అవుతుంటే అవన్నీ చక్కగా చూపించాడు. అంటే ఏంటంటే బాధ్యతాయుతమైన పౌరుడుగా మనం జీవించాలి, అది తెలుసుకోవాలి ప్రజలు. ఎందుకంటే ఎట్లా పడితే అట్లా ఉండేది కాదు కదా. ఇంకోటి పొలిటీషియన్స్ ఎలా ఉంటారు, పది కోట్లు ఖర్చు పెడితే వంద కోట్లు సంపాదించుకునే నుంచి ఏమన్నాడు, మేము ఐఏఎస్ అంటే చచ్చిపోయేదాకా ఐఏఎస్ అంటారు, ఐదు సంవత్సరాలకు మీరు మారిపోతారనేది అల్టిమేట్ డైలాగు.
అవును.
తర్వాత ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏదైతే పరిపాలిస్తున్నాడో సేమ్ ముఖ్యమంత్రి అయ్యే ఇది త్వరలోనే ఉందనేది అనిపిస్తుంది. దీంట్లో రామ్ చరణ్ పాత్ర పోషించి చూస్తే ఏ, ఏ రోజైనా ముఖ్యమంత్రి, ఏ రోజేం కాదు.
అవును సార్, ఫస్ట్ హాఫ్ ఎట్లా ఉంది, సెకండ్ హాఫ్ ఎట్లా ఉంది?
ఫస్ట్ హాఫ్ సాదాసీదాగా జరిగిపోద్ది.
ఉమ్.
ఎంటర్టైన్మెంట్ ఒకవైపు, చాలా రోజుల తర్వాత సునీల్ క్యారెక్టర్ బాగా పండింది, వెన్నెల కిషోర్ది కావచ్చు.
ఉమ్. ఉమ్.
ఈ ఈ క్రమంలో ఆ, అంటే బాధ్యత ఎదిగిన వ్యక్తిగా, అంటే స్టూడెంట్గా ఉన్నప్పుడు ఎట్లా ఉండాలి, ఒక తన ప్రియురాలు అంటే గర్ల్ ఫ్రెండ్గా అమ్మాయి తను కూడా కియారా అద్వాని బాగా చేసింది.
బాగా చేసింది.
తనలో ఒక బాధ్యతను చేయగల తన కోసం ఐఏఎస్ అవుదాం అనుకోవటం, అది పాత్ర ఒదిగిపోయాడు.
ఉమ్.
ఒదిగిపోయిన తర్వాత సాదాసీదా సమయంలో ఇంకా ఎక్స్పెక్ట్ చేసే ఆ, ప్రేక్షకులకి అభిమానులకి ఇంటర్వెల్ ముందు చాలా ఆ, అద్భుతమైన పాత్ర. అది మనం ఇప్పుడు చెప్పకూడదు కానీ చూస్తేనే అర్థమైపోవాలి, అద్భుతంగా ఉందన్నమాట.
అవును.
ఇక ఇప్పుడే ఇట్లా ఉంటే ఫస్ట్ హాఫ్లో, సెకండ్ హాఫ్లో ఎలా ఉంటుంది ఆ, ఉండబోతుంది అని అందరూ అనుకుంటాం. సెకండ్ హాఫ్లో నెక్స్ట్ లెవెల్. అన్ని పాత్రల్లో చాలా చక్కగా చెప్పారు.
ఓకే ఓకే ఓకే.
Election commission three twenty four article ప్రకారం ఎంత పవర్ఫుల్ ఆర్గనైజేషను, దాంట్లో సమర్థవంతమైన ఉంటే ఏ విధంగా ఆ, ప్రభుత్వాన్ని ఆ, ఇలా అవినీతిమయమైపోయిన వ్యవస్థను రూపుమాపొచ్చు అనేది చాలా చక్కగా చూపించాడు.
ఉమ్. ఓవరాల్గా మీకు ప్లస్లు ఏం కనపడుతున్నాయి, మైనస్లు ఏం కనపడుతున్నాయి?
సార్ ఓవరాల్గా నాకు నాకేంటంటే అండి ప్లస్లే ఎక్కువ కనపడుతున్నాయి, మైనస్లు పెద్ద ఇదేం కాదు.
ఉమ్.
కొంతమంది ఏమనుకుంటారంటే ఇప్పుడు శంకర్ చాలా ఎక్స్పెక్టేషన్స్ అభిమానులు ఉండొచ్చు, కానీ ఇప్పుడు సామాజిక చైతన్యం, సమాజంలో జరుగుతున్న ఇతివృత్తాన్ని అర్థం చేసుకొని మనకు కూడా తెలియని అనేక పార్శ్యాలు మన జీవితంలో ఉంటాయి.
ఉమ్. అవును.
What is the role of election commission ఎవరికి తెలియదు.
ఉమ్. అవును.
What is the role of I A S, తర్వాత ఇప్పుడు I IPS ఎలా వచ్చాడు అనుకుంటున్నారు.
ఉమ్.
ఐపీఎస్ ఐఏఎస్ కావాలనుకున్నప్పుడు ఆరు మార్కులు తగ్గే తలకి అతను ఏమయ్యాడు రామ్నందన్ ఆ,
నిన్న మనం మాట్లాడుకున్నాం కదా, అది రెండు క్యారెక్టర్లు కనపడుతున్నాడు రామ్ చరణ్ గారు, ఐపీఎస్ కనపడుతున్నాడు, ఐఏఎస్ కనపడుతున్నాడు, ఇంతకీ ఇంకొక అదనంగా ఇంకొక క్యారెక్టర్ ఏమైనా ఉంటుందా అని అనుకున్నాం.
ఎట్లా అనుకున్నాం, ఆ,
కానీ డైరెక్టర్ నిర్మాత కలిసి ఒక మోసం చేశారు.
ఎట్లా అంటారు?
ఒక అద్భుతమైన పాటని, అన్న ఉన్న అన్ని పాటల కంటే మెలోడియస్ సాంగ్ అది, ఆ పాటను దాచేశారు, దాన్ని వేయలేదు.
ఆ, అవును. ఉమ్, ఉమ్. ఆ.
బహుశా వారం తర్వాత యాడ్ చేసే అవకాశం ఉందేమో.
చూడాలి చూడాలి. ఇప్పుడు రామ్ నందన్ పాత్ర అండి ఎంత పవర్ఫుల్గా నటించాడు. రాజకీయాల్లో ఎంత పరిస్ పరిస్థితిలో ఉన్న రాజకీయాలు మేము మిగతా అధికారులంతా మాకు చెప్ చెప్పినట్టు చేయాలనుకుంటారు, మా సంఖలో ఉంటారు అనుకుంటారు. కానీ ఇక్కడ అది కాదు. అధికారి ఎంత పవర్ఫుల్గా ఉంటే దేశం అంత బాగుంటుంది అనేది చూపించాడు. ఒక
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అండి. సో ఓవరాల్గా మీరు ఎంత మార్కులు ఇస్తారు?
సార్ ఐదుకి ఇవ్వమంటారా పదికి ఇవ్వమంటారా?
మీరు ఐదుకి ఇవ్వండి.
ఐదుకి ఇస్తే నాలుగు,
ఐదుకి ఇస్తే నాలుగు మార్కులు.
ఉమ్, నాలుగు మార్కులు.
బా, నాలుగంటే blockbuster sir, సినిమా బ్లాక్ బస్టరా?
block buster అండి సినిమా. సినిమా మంచి సినిమా, మంచి feel good movie.
Okay okay.
చెప్పే కదా మన సంక్రాంతికి ముందే వచ్చిందన్న భావన ఈరోజు ఉదయాన్నే కలుగుతుంది.
అందరిలో కలుగుతుంది.
నేను ఫ్రెండ్స్తో పాటు వెళ్ళా మార్నింగ్, మీకు కూడా చూశారు, అక్కడి నుంచి పట్టుకొచ్చారు. సాయంత్రం ఫ్యామిలీతో వెళ్ళాలి
ఓకే ఓకే, సో ఐదుకి నాలుగు మార్కులు అంటారు.
ఆరు అని చెప్పి. అవునండి, హండ్రెడ్ పర్సెంట్ అండి.
Right sir, right sir, thank you sir, thank you very much. అయితే ఐదుకు నాలుగు మార్కులు అంటే బ్లాక్ బస్టర్ అనుకోవాలి. ముఖ్యంగా రామ్ చరణ్ నటన కట్టిపడేస్తుందండి. స్టూడెంట్గా ఉన్నప్పుడు ఎంత జోవియల్గా జోష్గా ఉంటారు, ఐఏఎస్ ఆఫీసర్ అయినప్పుడు ఎంత ఒదిగిపోయి ఆ క్యారెక్టర్లు లీనమయ్యారు. అలాగే కొన్ని కొన్ని ఎమోషనల్ సన్నివేశాలు వచ్చినప్పుడు మాత్రం రామ్ చరణ్ ఏడుస్తుంటే మన కళ్ళలో నుంచి నీళ్ళు రా వస్తాయంటే అతిశయోక్తి అయితే కాదు. సో అలాంటి విషయాల్లో రామ్ చరణ్ పెట్టింది పేరని చెప్పాలి. ఆ నటన పండించే అంటే ఒక సెటిల్డ్ పెర్ఫార్మెన్స్ తోటి చాలా బాగా ఆకట్టుకున్నారు. మరి చూద్దాం, ఇది చందు గారు చెప్పినట్టు బ్లాక్ బస్టర్గా నిలుస్తుందా, అంతకు మించి విజయం సాధిస్తుందా, ఎలాంటి కలెక్షన్స్, ఎలాంటి అవార్డ్స్ రివార్డ్స్ కొడుతుందో మనం చూడాలి. నమస్తే.